అందరికీ నమస్కారం. ఉద్యోగులకు, బంధువులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు, అలాగే నా సహచర ఉద్యోగ సంఘాల నేతలకు, ముఖ్యంగా ఏపీ హంస ప్రతినిధులకు మరియు ఏపీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ లీడర్స్కు నా మనవి. ఈరోజు అనగా ఇరవై తారీఖు బుధవారం నాడు ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలు జరగబోయే నా పెద్ద కుమారుని వివాహ మహోత్సవానికి వచ్చేస్తున్నటువంటి మీ అందరికీ నేను ఎంతో రుణపడి ఉంటాను. అలాగే మీ ఆశీర్వాదంతో ఇప్పటి వరకు ఈ గ్రూపు నందు నాకు సహకరించినందుకు చాలా ఆనందంగా ఉంది. సాధ్యమైనంత వరకు ఈ యొక్క వివాహానికి మీరు తప్పనిసరిగా విచ్చేసి మా యొక్క నూతన వధూవరులను ఆశీర్వదించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇప్పటి వరకు అన్ని విధాలు సహకరించినటువంటి ప్రతి ఒక్క వ్యక్తులకి, మిత్రులకు అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ ఒక్క రోజుతో నా యొక్క బాధ్యతలు చాలా వరకు క్లియర్ అవుతాయని భావిస్తున్నాను. అదేవిధంగా రేపు ఇరవై నాలుగో తారీఖు అనగా ఆదివారం ఉదయం పదకొండు గంటల నుండి స్టార్ట్ అయ్యే రిసెప్షన్ కార్యక్రమానికి ఏదైతే ఈరోజు అనగా ఈ వివాహానికి రాలేకపోతున్నటువంటి నా సోదర సోదరీమణులకు, నా సమకాలికులకు, సహచరులకు, ఉద్యోగులకు, సంఘాల నేతలకు అందరికీ కనీసం ఇరవై నాలుగో తారీఖున జరిగినటువంటి జరగబోయేటటువంటి రిసెప్షన్కి తప్పనిసరిగా వస్తారని మిమ్మల్ని వేడుకుంటున్నాను. ఖచ్చితంగా నూతన వధువులను ఆశీర్వదించి మీ యొక్క ఆదరాభిమానాలను చాటుకోవాలని మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇప్పటి వరకు అన్ని విధాలు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా రాజకీయాలకు అతీతంగా ఉన్నటువంటి ఈ యొక్క వివాహ మహోత్సవానికి ప్రతి ఒక్కళ్ళు ఆశీర్వదించి మమ్మల్ని ఆదరించాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా మహానుభావుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి దివ్య ఆశీస్సులతో ఆయన నడవడికలో చేయబోతున్నటువంటి ఈ యొక్క ఆదర్శ వివాహం ఒక Special Marriage Act nineteen fifty four Act కింద చేయబోతున్నటువంటి ఈ వివాహ కార్యక్రమానికి విరివిగా ప్రతి ఒక్కళ్ళు ఆదర్శంగా తీసుకొని ముందుకు సాగాలని, కులాలకు మత మతాలకు అతీతంగా కొనసాగాలని నేను ఆశిస్తున్నాను. మీ అందరికీ మరోసారి నమస్కారం తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. నమస్కారం.